Damage అయిన టీత్ అన్నీ తీసేసి మళ్ళీ ఫిక్స్డ్ విధంగా పెట్టించుకోవాలంటే ఇంప్లాంట్సే నెక్స్ట్ బెస్ట్ ఆప్షన్. మరి షుగర్ పేషెంట్స్కి ఎముకంతా అరిగిపోయి పళ్ళు మన న్యాచురల్ టీతే లూజ్ అయిపోతాయి కదా, మరి implants ఎలా స్థిరంగా ఉంటాయి అనే దాని గురించి ఈరోజు మాట్లాడబోతున్నాను. నమస్తే, నేను doctor Sharada. Welcome to my YouTube channel LBR dental. Sugar పేషెంట్స్లో కూడా డ్యామేజ్ అయిన పళ్ళన్నీ తీసేసి అదే సిట్టింగ్లో implants పెట్టి వారం తిరిగే లోపల పర్మనెంట్ ఫిక్స్ టీత్ పెట్టచ్చు. మేము గత 15 ఏళ్ళుగా చేస్తున్నాం కాబట్టి ఆ అనుభవంతో చెప్తున్నాను. అయితే జనరల్గా షుగర్ పేషెంట్స్లో ఏంటంటే ఇన్ఫెక్షన్ ఛాన్సెస్ ఎక్కువ వచ్చి టీత్ లూజ్ అయిపోతాయని వింటూ ఉంటాం. అందుకే జనరల్గా వాళ్ళు ఏంటంటే సాధారణంగా ఈ ఇంప్లాంట్ ట్రీట్మెంట్ చేయించుకోవడానికి సంకోచిస్తూ ఉంటారు. అయితే మేము పెట్టే పర్మనెంట్ implants పర్మనెంట్గా ఉండడానికి కారణం మేము ఫాలో అయ్యే CPBCCI protocol and తీసుకునే 3 ఇమ్యూనిటీ గైడ్ లైన్స్ అనమాట. షుగర్ పేషెంట్స్లో జనరల్గా implants ఫెయిల్ కావడానికి కారణాలు రెండేనండి. ఒకటి ఇన్ఫెక్షన్, ఇంకోటి ఇంప్లాంట్ ఎముకలో స్థిరపడకపోవడం. ఓకే, అయితే ఈ ఇన్ఫెక్షన్ అనేది జనరల్గా ఎప్పుడు వస్తుంది? ఈ చిగురు లెవెల్లో వస్తుంది. అంటే మనము సరిగ్గా నీట్గా మెయింటైన్ చేయకుండా గార పట్టినా లేదా తిన్నది ఇరుక్కున్న ఇన్ఫెక్షన్ వస్తుంది అనమాట. అయితే implants పెట్టిన తర్వాత చిగురు లెవెల్లో ఇన్ఫెక్షన్ వస్తే దాన్ని ఏమంటారంటే పెరి ఇంప్లాంటైటిస్ అంటారు. అయితే ఈ ఇంప్లాంట్స్లో రెండు, అంటే ప్రతి ఇంప్లాంట్లో రెండు రకాలు ఉంటాయండి. ఒక smooth surface implant, rough surface implant అని. అయితే ఇన్ఫెక్షన్ వచ్చినా ఇంప్లాంట్ని ఎఫెక్ట్ చేయొద్దంటే స్మూత్ సర్ఫేస్ ఇంప్లాంట్ అవసరం పడుతుంది. లేదు ఎముకలో స్థిరంగా కూర్చుండిపోవాలి అంటే మాత్రం రఫ్ సర్ఫేస్ ఇంప్లాంట్ అవసరం పడుతుంది. ఇప్పుడు మనకు స్థిరంగా కూర్చోవాలి ప్లస్ ఇన్ఫెక్షన్ కూడా రావద్దు. సో మేం ఫాలో అయ్యే మా పేటెంటెడ్ CPBCCI ప్రోటోకాల్లో మేము యూజ్ చేసే ఇంప్లాంట్లో both smooth surface and rough surface ఉంటాయన్నమాట. అంటే ఎక్కడైతే ఇన్ఫెక్షన్ వస్తుందో, చిగురు లెవెల్లో ఇన్ఫెక్షన్ వస్తుందని చెప్పాను కానీ అక్కడ స్మూత్ సర్ఫేస్ అండ్ మిగిలిన 3/4 భాగం ఏదైతే ఎముకలోకి వెళ్తుందో అది రఫ్ సర్ఫేస్ ఉంటుందన్నమాట. ఓకే, అయితే జనరల్గా షుగర్ పేషెంట్స్ రక్తంలో ఏంటంటే ఈ లెవెల్స్ ఎక్కువ ఉండే, షుగర్ లెవెల్స్ ఎక్కువ ఉండడం వల్ల వాళ్ళకి ఇన్ఫెక్షన్ ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో స్మూత్ సర్ఫేస్ ఉండడం వల్ల ఇన్ఫెక్షన్ రాదు. అండ్ ఇంకోటి రఫ్ సర్ఫేస్ ఏదైతే ఎముకలో పెడతామో 3/4 భాగం, ఆ ఎముక కూడా బేసల్ బోన్లో పెడతాం అనమాట. ఇంకా క్లియర్గా చెప్పాలంటే మన దవడ ఎముకలో రెండు లేయర్స్ ఉంటాయన్నమాట. పైన లేయర్ పళ్ళను పట్టుకునే లేయర్ కాగా కింద బేసల్ బోన్ అని ఇంకో లేయర్ ఉంటుంది. అయితే పళ్ళలో ఏదైనా ఇన్ఫెక్షన్ వస్తే ఏమవుతుందంటే ఈ పళ్ళను పట్టుకునే ఎముక అరిగిపోతుంది. వేరే బేసల్ బోన్, దాని కింద ఉన్న బేసల్ బోన్ మాత్రం చాలా స్ట్రాంగ్ అనమాట. అది ఎటువంటి ఇన్ఫెక్షన్ ఆ ఎముకని ఎఫెక్ట్ చేయదు అండ్ అది మనం ఉన్నంత వరకు ఉంటుంది. సో ఈ బేసల్ బోన్లో implants పెట్టడం వల్ల implants పర్మనెంట్గా ఉంటాయి. మీకు షుగర్ ఉన్నా లేకున్నా పర్మనెంట్గా మీరు ఉన్నంతకాలం implants ఉంటాయి. అండ్ ఇంకో ఇంపార్టెంట్ విషయం ఏంటంటే చాలా క్లినిక్స్లో ఖర్చు తగ్గించడానికి implants పైన డైరెక్ట్గా క్యాప్ పెడతారనమాట. అది చాలా పాత పద్ధతి. implants పైన మల్టీ యూనిట్ అబట్మెంట్స్ అని పెట్టి క్యాప్ పెట్టడం సేఫెస్ట్ మెథడ్ అనమాట. అయితే దీనివల్ల అడ్వాంటేజెస్ ఏంటంటే మనం పెట్టే టీత్కి ప్రాపర్ ఇంప్లాంట్స్ పైన టీత్ ఫిక్స్ చేస్తాం చూడండి, దానికి ప్రాపర్ సపోర్ట్ వస్తుంది. అండ్ ఇంకోటి ఎముక అనేది ఒకటే లెవెల్లో ఉండదన్నమాట, అది కొంచెం ఒక దగ్గర హైట్ ఎక్కువ, ఒక దగ్గర తక్కువ ఉంటుంది. సో ఈ మల్టీ యూనిట్ అబట్మెంట్స్లో ఏంటంటే డిఫరెంట్ యాంగిల్స్లో డిఫరెంట్ సైజెస్లో అవైలబుల్ ఉంటుంది అనమాట. సో ఈ మల్టీ యూనిట్ అబట్మెంట్స్ పెట్టడం వల్ల అన్నీ ఒకటే లెవెల్కి తీసుకురావచ్చు. అండ్ ఇంకోటి మెయిన్ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఈ మల్టీ యూనిట్ అబట్మెంట్ అనేది ఇంప్లాంట్కి క్యాప్కి ఒక 2 to 3 mm gap create చేస్తుంది అనమాట, అంటే డిస్టెన్స్ క్రియేట్ చేస్తుంది. సో దీనివల్ల ఒకవేళ ఇన్ఫెక్షన్ వచ్చినా, అంటే ఇది మనం తీసుకునే అడిషనల్ సేఫ్టీ మెజర్ అనమాట. ఒకవేళ ఇవన్నీ తీసుకున్న ఇన్ఫెక్షన్ వచ్చినా కానీ ఏమవుతుందంటే ఆ ఇన్ఫెక్షన్ అనేది మల్టీ యూనిట్ లెవెల్లో అరెస్ట్ అవుతుంది కానీ ఇంప్లాంట్ వరకు వెళ్ళదు. అండ్ మేము ఫాలో అయ్యే తీసుకునే ఇంకో ప్రికాషనరీ స్టెప్ ఏంటంటే జనరల్గా కొన్ని క్లినిక్స్లో ఏం చేస్తారంటే మన నోట్లో పళ్ళు ఎలా పెడితే నమలడానికి కంఫర్టబుల్గా ఉంటుందో చూసుకొని దాని ప్రకారంగా, అంటే ఎముక సరిగ్గా లేకపోయినా అక్కడే చిన్న చిన్న ఇంప్లాంట్స్ పెట్టి దాని ప్రకారంగా టీత్ అనేది పెడుతూ ఉంటారు. అలా కాకుండా మన ఎముకది ఎక్స్రే తీసుకొని 3D OPG x-ray అంటారు అనమాట, ఫుల్ మౌత్ ఎక్స్రేని అది తీసుకొని అండ్ 3D scan చేస్తాం అనమాట. దీన్ని 3 డైమెన్షనల్ స్కాన్ అంటారు. సో దీంట్లో వాళ్ళు ఏంటంటే ఎముక ఎక్కడ బాగుంది, దాని డెన్సిటీ ఎక్కడ బాగుంది అనేది తెలుస్తుంది అనమాట. సో దాని ప్రకారంగా ఎముక ఎక్కడ బాగుందో చూసుకొని చిన్న చిన్న ఇంప్లాంట్స్ కాకుండా మీ ఎముకకి సూట్ అయ్యే ఇంప్లాంట్స్, ఒకవేళ మీ ఎముకకి సూట్ అయ్యే ఇంప్లాంట్స్ అక్కడ ఆ బోన్ హైట్కి సరిపోకపోతే ఆ ఇంప్లాంట్స్ని టిల్ట్ చేసి, అంటే స్ట్రైట్గా పెట్టకుండా 30 to 45 degrees యాంగిల్లో టిల్ట్ చేసి పెడతాం అనమాట. సో ఇలా చేయడం వల్ల మంచి ఎముకున్న దగ్గర ఇంప్లాంట్స్ పెట్టచ్చు. అండ్ మన నర్వ్స్ అవి ఉంటాయి చూడండి, నర్వ్స్ సైనస్ అనేది అవాయిడ్ చేయొచ్చు. అండ్ మీ ఎముకకు సూట్ అయ్యే ప్రాపర్ సైజ్ ఇంప్లాంట్ పెట్టచ్చు అనమాట. ఎందుకంటే చిన్న చిన్న ఇంప్లాంట్స్ పెడితే ఏమవుతుందంటే ఈ మనకి గ్రిప్ సరిగ్గా రాదు బోన్లు. సో మీ యాక్చువల్గా ఫుల్ మౌత్ ఇంప్లాంట్స్కి ఏ సైజ్ అయితే సూట్ అవుతుందో దాన్ని పెట్టాల్సి ఉంటుంది. సో అలా పెట్టడం వల్ల ఏమవుతుందంటే ఈ బోన్కి ఇంప్లాంట్ కాంటాక్ట్ రేషియో ఎక్కువ ఉంటుంది అనమాట. అంటే ఎముకలో ఎంత ఇంప్లాంట్ ఉంటే అంత అడిషనల్ స్టెబిలిటీ, స్థిరత్వం వస్తుందన్నమాట మన ఇంప్లాంట్స్కి. సో ఇలా టిల్ట్ చేసి ప్రాపర్ సైజ్ ఇంప్లాంట్స్ పెట్టి వాటిని ఇప్పుడు టిల్ట్ చేసి పెట్టాం కదండి, మన చిగురు లెవెల్లో స్ట్రైట్ కావాలి. నేను ఇంతకుముందు మీకు మల్టీ యూనిట్ అబట్మెంట్స్ గురించి చెప్పాను. సో ఆ మల్టీ యూనిట్ అబట్మెంట్స్ ఎలాగో పెడుతున్నాం కదా, సో ఈ యాంగిల్ ప్రకారం అంటే ఈ యాంగిల్లో పెట్టి మనము చిగురు లెవెల్లో ఇంప్లాంట్ స్ట్రైట్ కావాలి కదా, దాని ప్రకారంగా మల్టీ యూనిట్ అబట్మెంట్ సెలెక్ట్ చేసుకొని చిగురు లెవెల్లో స్ట్రైట్ చేసి మీకు నమలడానికి కంఫర్టబుల్గా ఉండే టీత్ని అక్కడ ఆ విధంగా ఫిక్స్ చేస్తాం అనమాట. జనరల్గా ఏంటంటే ఇంప్లాంట్ ట్రీట్మెంట్లో ఇంప్లాంట్స్ పెట్టగానే ఇమీడియట్గా టీత్ ఫిక్స్ చేయం, ఒక 2 ట్రయల్స్ తీసుకుంటాం అనమాట. ఆ ట్రయల్స్లో ఏంటంటే నమిలినప్పుడు పేషెంట్ టీత్ అన్నీ కరెక్ట్గా కలుస్తున్నాయా, అంటే పైన టీత్ కింద టీత్ ఈక్వల్గా వచ్చి సమానంగా కూర్చుంటున్నాయా లేవా, ఇవన్నీ సేఫ్టీ మెజర్స్, అంటే ఇవన్నీ చెక్ చేసుకొని కానీ టీత్ ఫిక్స్ చేయడం అంటూ జరగదు. సో ఏమన్నా ఇంప్లాంట్ ట్రీట్మెంట్ కనుక ప్లాన్ చేసుకుంటే ఇలా ప్రాపర్ ప్రోటోకాల్స్ ఫాలో అయ్యి ట్రీట్మెంట్ చేయించుకుంటే మీకు షుగర్ ఉన్న మీ ఇంప్లాంట్స్ మీరు ఉన్నంత వరకు ఉంటాయి. అండ్ ఇంకోటి జనరల్గా షుగర్ పేషెంట్స్కి ఇంకో డౌట్ వస్తూ ఉంటుంది, నాకు షుగర్ ఉంది తొందరగా గాయాలు మానవు మరి ఎలా అని. అయితే మనము నేను చెప్పాను కదండి 3 డైమెన్షనల్ స్కాన్ చేస్తాము అండ్ ఫుల్ మౌత్ ఎక్స్రే తీస్తామని. సో అవి తీసిన తర్వాత ముందు ప్రాపర్గా మీ ట్రీట్మెంట్ ఎలా చేయాలని ప్రాపర్ ప్లానింగ్ అనేది చేసుకుంటాం అనమాట. అంటే ఎక్కడ ఏ సైజ్ ఇంప్లాంట్ పెట్టాలి, ఏ యాంగిల్లో టిల్ట్ చేయాలి అనేది మంచిగా ప్రాపర్గా స్టడీ చేసి ఒక ప్లాన్ ప్రకారం ట్రీట్మెంట్ అనేది జరుగుతుందన్నమాట. సో ట్రీట్మెంట్ చేసేటప్పుడు ఏంటంటే మినిమల్లీ ఇన్వేజివ్, అంటే చిగురు ఓపెన్ చేయకుండా ఎక్కడైతే ఇంప్లాంట్ అవసరం పడుతుందో అక్కడే, అంటే టీత్ ఒకవేళ తీయాల్సిన అవసరం పడితే టీత్ తీసేసి ఆ టీత్ రూట్ ఉంటుంది చూడండి, ఆ రూట్ ప్లేస్లోనే ఇంప్లాంట్ పెట్టడం జరుగుతుంది. లేదా ఆల్రెడీ మీరు టీత్ తీయించుకున్నారనుకోండి, మన ప్లాన్ ప్రకారం మళ్ళీ చిగురు ఓపెన్ చేయకుండా ఓన్లీ అక్కడే అనమాట, దీన్ని కీ హోల్ సర్జరీ అని కూడా అనొచ్చు అనమాట, ఆర్ మినిమల్లీ ఇన్వేజివ్ సర్జరీ అని కూడా అనొచ్చు. సో మినిమల్గా ఎక్కువ అంటే మీకు ఎక్కువ గాయం కలగకుండా ట్రీట్మెంట్ అనేది సిస్టమేటిక్గా చేయడం జరుగుతుంది. దీనివల్ల రికవరీ అనేది కూడా తొందరగా అవుతుంది అనమాట. సో మీరు షుగర్ ఉందని ఇంప్లాంట్స్ ఫెయిల్ అవుతాయి అని నిరుత్సాహపడకుండా, అంటే భయపడకుండా ఒక ఎక్స్పీరియన్స్ డాక్టర్ని కన్సల్ట్ చేస్తే మీకు ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఉంటుందండి. అండ్ ఇదండి నేను షుగర్ పేషెంట్స్కి చెప్పదలుచుకుంది ఇంప్లాంట్స్ గురించి. అండ్ మీకు ఏమైనా డౌట్ ఉంటే మాత్రం నన్ను కామెంట్ సెక్షన్లో అడగచ్చు. అండ్ ఈ వీడియో నచ్చితే మాత్రం please like and share, and subscribe చేయకపోతే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. నమస్తే.